నమస్తే, welcome to our channel. తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ కేసు చర్చనీయాంశంగా మారింది. మరి ఇదే వ్యవహారంలో నా ఫోన్ ట్యాప్ చేసింది నిజమే అని చెప్పి షర్మిల ఆరోపిస్తుండగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీనిపైన సెటైరికల్గా స్పందించారు. అంటే నేనా చేయించానా, బహుశా తను తెలంగాణలో అప్పుడు చాలా యాక్టివ్గా పాలిటిక్స్లో ఉండేది కాబట్టి తన ఫోన్ ట్యాపింగ్ అయ్యింది అంటూ ఆయన సెటైరికల్గా ఇచ్చిన ఆన్సర్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్రస్తుతం తెలంగాణలో చూసుకున్నట్లయితే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో అది చర్చనీయాంశంగా మారింది సార్. ఈ నేపథ్యంలోనే చాలా పేర్లు బయటకు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాప్ చేశారని, షర్మిల ఫోన్ ట్యాప్ చేసిందని. మరి మొత్తానికి ఈ వ్యవహారం పైన షర్మిల అవును నా ఫోన్ ట్యాపింగ్ అయింది నిజమే అని చెప్పి సంచలనంగా మాట్లాడింది. ఇదే వ్యవహారం పైన జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ నాకేం తెలుసు అంటూ సెటైరికల్గా ఆన్సర్ ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఆ ప్రశ్న వేసిన జర్నలిస్ట్ను ముందు అభినందించాలి, ఎందుకంటే అంత ధైర్యం చూపినందుకు.
<laughs>
యాక్చువల్గా అది అరేంజ్డ్ ప్రెస్ మీట్ అంటారు, వాళ్ళంతా సెలెక్టెడ్ జర్నలిస్టులు అంటారు.
అవును సార్.
ఎవరెవరిని ప్రెస్ మీట్కి పిలవాలో ఆ జర్నలిస్టులని మేడం భారతీయ టిక్ పెడతారనో ఏదో గతంలో మీడియాలో చూసేవాళ్ళ కథనాలు. అలాంటిది మరి ఆ ప్రెస్ మీట్కి వచ్చిన జర్నలిస్ట్ అప్పటికే ఆయనకి కొంచెం తడిసిపోయి ఉంటుంది, ఆ ప్రశ్న అడిగేటప్పటికే జారిపోయి ఉంటాడు. యాక్చువల్గా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, తన ఫోను ట్యాపింగ్ జరిగిందని మీ చెల్లి షర్మిల చెబుతోంది, మీకు ఆమె మాట్లాడిన ఫోన్ కాల్ ఆడియో మెసేజ్ మీకు వచ్చిందా? మీరు ఆ ఆడియో మెసేజ్ సుబ్బారెడ్డి ఆమెకు చూపించాడంట, ఆమె బైబిల్పై ప్రమాణం చేస్తానంటోంది, మీరు బైబిల్పై ప్రమాణం చేయగలరా? ఇది కదా అడగాల్సిన ప్రశ్న.
అవును సార్.
అంత సాహసం మరి అతను ఎలా చేస్తాడు? బాత్రూమ్ గుర్తొచ్చి ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఏంటి, దాన్ని కూడా చాలా తెలివిగా తిమ్మిని బిమ్మిని చేశాడు. బిమ్మిని తిమ్మి చేయాలన్నా తిమ్మిని బిమ్మి చేయాలన్నా ఎవరు? జగన్మోహన్ రెడ్డి అన్నమాట. ఇవాళ అతను అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్పిన సమాధానం ఏంటి? షర్మిలమ్మ అంద ఏమంది, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ గురించా? నాకేం సంబంధం, అక్కడ జరిగిన దానికి నాకేం సంబంధం, అక్కడేంటి, అక్కడ పార్టీ పెట్టింది కాబట్టి అక్కడ జరిగిందా, నాకేం సంబంధం అన్నాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ కూర్చోవాలా, మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతాడని లేచిపోయి వెళ్ళిపోయాడు.
సార్ ఇప్పుడు నాకేం సంబంధం అనుకుంటే మరి ప్రభాకర్ రావు కొన్ని కీలక అంశాలు తెలియజేసినట్లు కనిపిస్తుంది సార్. చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాప్ చేసి అవి జగన్మోహన్ రెడ్డికి వినిపించే వాళ్ళము అని చెప్పి, మరి దీనికి ఏం సంబంధం అని ఆన్సర్ చెప్తుండొచ్చు సార్ జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది రెండు రాష్ట్రాల్లో భూకంపం పుట్టిస్తుంది. అక్కడ రెండు పార్టీల మెడకి చుట్టుకుంది. ఇద్దరు ముఖ్యమంత్రులు, ఏది అప్పటి ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి, ఈ ట్యాపింగ్లో వాళ్ళు పొందిన లబ్ధి, వాళ్ళు చేయించినటువంటి ఆ పనులు ఎవరు చెప్తున్నారు? అప్పటి అధికారులే అప్రూవర్లుగా మారి చెప్తున్నారు.
ఇప్పుడు తెలంగాణలో నీకు తీగ కదిలింది, డొంక ఎక్కడ కదులుతోంది? తాడేపల్లి ప్యాలెసే ఇవాళ కదులుతోందా అంటే ఇవాళ షర్మిల ఫోన్ ట్యాపింగ్ కాదమ్మా, అదొక్కటే కాదు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు ఫోన్ ట్యాపింగ్ చేశాడు, లోకేష్ ఫోన్ ట్యాపింగ్ చేశారు, అంటే బీజేపీ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, Pawan Kalyan Janasena నేతల ఫోన్లు ట్యాప్ చేశారు. అసలు అతనేంటి, గతంలో ఏబి వెంకటేశ్వరరావుని దానికోసం ఆ ఆరోపణలు ఆయన పైన చేసి ఇజ్రాయెల్ టెక్నాలజీ, ఆయన కొడుకు కంపెనీ, లేకపోతే పెగాసస్, ఆయన్ని అసలు సస్పెండ్ చేశారు. ఆయనకు అసలు ఏంటి ఐదేళ్ళు ఆయనకు పోస్ట్ లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏబి వెంకటేశ్వరరావుని ఆ విధంగా కక్ష తీర్చుకుని అతను చేసిన పని ట్యాపింగ్. అంటే అతను ఇవాళ Vijayasai Reddy ఫోన్ కూడా ట్యాప్ చేశాడని ఇంకా కొత్త విషయం ఏది, ఇంకా అది వెలుగులోకి రాలా, ఇవాళ రేపో బయటకు వస్తుంది. ఒక్క షర్మిలే కాదు ఇప్పుడు ట్యాపింగ్ బాధితులు. ఇవాళ ఏంటి, Vijayasai Reddy ఫోన్ ట్యాపింగ్ చేసినందుకే Vijayasai Reddy ఇవాళ జగన్పై యుద్ధం. అంటే ఏంటి, ఇన్నాళ్ళు నీకు నమ్మిన బంటు, నీ నీడ, నువ్వు ఏ వన్ అయితే అతను ఏ టూ, అతనిపైనే అపనమ్మకంతో మరి అతను ఫోన్ ట్యాపింగ్ చేశాడంటే కోర్స్ నువ్వు అనొచ్చు చెల్లి ఫోనే ట్యాప్ చేసినాడు, ఇంకెవరి ఫోన్లైనా ట్యాప్ చేయకుండా ఎట్టుంటాడు అంటావు. భారతీ మేడం ఫోన్ ట్యాప్ చేయలేదేమో. అంటే ఒక్క భార్య ఫోన్ తప్ప అన్ని ఫోన్లు ట్యాపింగ్ చేయించాడా? ఎందుకంటే తెలంగాణలో ఒక ఎంపీ భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశాడు. అంటే ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ట్యాప్ చేయమని చెప్పి ఆ అధికారులకు వీళ్ళు ఇచ్చిన నంబర్లలో ఇటు ప్రతిపక్షాల నాయకుల నంబర్లు, లేకపోతే వ్యాపారులు, నెక్స్ట్ ఆ సెలబ్రిటీస్, హీరోయిన్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అసలు వీళ్ళు ఇంకా చొరబడంది ఎవరిళ్లల్లో? జగన్మోహన్ రెడ్డి లేకపోతే కేసీఆర్ ప్రతి ఇంటి బెడ్రూమ్లో చొరబడ్డారు. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఇవాళ వాళ్ళ పతనానికి అదే పునాది. ఏది, ఎందుకు ఓడిపోయారంటే కారణం అదే. ఈ ట్యాపింగ్ను నువ్వు ఎలా చూడాలంటే K C R one point O, K C R two point O, తెలంగాణలో అది రెండు ఎపిసోడ్లు. అంటే ఏంటి, వన్ పాయింట్ ఓలో ఉన్నప్పుడే కేసీఆర్ ఈ ట్యాపింగ్ చేయించటం, ఈ ప్రభాకర్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు అందరూ రావులే.
ఇక్కడ అందరూ రావులే, అక్కడ అందరూ రెడ్లేనా సార్? ఆఫీసర్స్లో కూడా
ఏది అంటే వాళ్ళకి నమ్మకస్తులుగా వాళ్ళని భావించి ఇప్పుడు ఒక ఒక మిషన్ ఏంటి, ఒక ర్యాకెట్ పనిచేసిందనమాట.
ఒక ఇరవై వాహనాలు ఈ ట్యాపింగ్ టెక్నాలజీతో ఆ వాహనాన్ని మనం ఎవరి ఇంటి దగ్గర కావాలంటే ఆ ఇంటి దగ్గర పెట్టడం, అవన్నీ వినడం, వాళ్ళ ఇంట్లో కిచెన్లో ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు బెడ్రూమ్లో ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నారు. ఇదేంటి నేను అంటోంది ఇవాళ అక్కడ బయటపడుతున్నటువంటి నిజాలు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ట్యాపింగ్ ద్వారానే మళ్ళా కేసీఆర్ గెలిచాడని, ఆ టూ పాయింట్ ఓ రావడానికి కారణం ట్యాపింగ్ అని, ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కూడా దానిలోనే గెలిపించాడని. వాళ్ళు ఏం చేశారంటే ప్రత్యర్థుల ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి దీన్ని వాడుకున్నారు. అవే వాహనాల్లో వీళ్ళ డబ్బులు పంచారు, వీళ్ళ ప్రత్యర్థి వాహనాలు డబ్బులతో వెళ్తున్నటిని పట్టించారు. మామూలుగా జరగలేదన్నమాట. ఈ గేము ఒక ఒక ఆట ఆడారు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ బీజేపీ, తెలుగుదేశం, Janasena అసలు వీళ్ళ బాధితులు కాని పార్టీ లేదన్నమాట. బండి సంజయ్ మరి ఆయన తన ఫోన్ ట్యాపింగ్ అయిందన్నాడు. ఇంకా ఐఫోన్లు ఇక ఫేస్ టైం మాట్లాడుకోవటమే, అందరు ఐఫోన్లు కొనుక్కోండి అని చెప్పాడు. ఆ బిఎల్ సంతోష్ అక్కడ ఏదో ఫామ్ హౌస్లో అక్కడ ఎవరు ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొన్నారని ఏదో అది ఇది ఒక పెద్ద సినిమా నడిపాడు కేసీఆర్. అది ఏంటి? ఇదే ట్యాపింగ్. అంటే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోషే వీళ్ళ బాధితుడు అనమాట. అంటే ఇవాళ వీళ్ళు ఏ పార్టీని వదలలేదు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని కూడా వీళ్ళు ట్యాపింగ్ చేశారు.
అందుకేనంటారా సార్ కేంద్రంలో కూడా ఈసారి కే కేసీఆర్ ప్రభుత్వమే వస్తుంది అని చెప్పి ఈ కేసీఆర్ టూ పాయింట్ ఓ నడుస్తున్నప్పుడు కేసీఆర్ చాలా ధీమా వ్యక్తం చేస్తారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే మేము అధికారంలోకి వస్తామని భావించుంటారా?
అంతే కదా మరి. ఇప్పుడు ఇవాళ త్రీ పాయింట్ ఓ కూడా మమ్మల్ని ట్యాపింగే తెచ్చిపెడుతుందన్నారు. అసలు రేపు నెక్స్ట్ ప్రధానమంత్రి అయ్యేవాడు ఏది ఆ బీఆర్ఎస్ పెట్టి, అంటే మోడీ షా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశాడా? అవి మాత్రం వదిలేశారా? అంటే ఇవాళ ఇదేంటిది? ఇది ఒక పెద్ద ఉన్మాదం. ఏది? అధికారోన్మాదం, ధనోన్మాదం. వీళ్ళ ఉన్మాదం ఏ స్థాయికి వెళ్ళిందంటే చివరికి కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసే స్థాయికి వెళ్ళింది. అంటే అనుమానం పెనుభూతం అంటారు చూసావా? అంటే అక్కడ కవిత ఫోన్ ట్యాపింగ్. కవిత మొన్న అప్పుడు ప్రెస్ మీట్లో ఏమంది, నన్ను జైలుకు పంపటం కుట్ర, నా పార్టీ వాళ్లే నాపై కుట్ర చేశారు కొంతమంది అన్నారు. అంటే పార్టీ చేసిందా, అసలు కుటుంబ సభ్యులే కుట్ర చేశారా? అప్పట్లో రేవంత్ పైన వీళ్ళు చేస్తున్న విమర్శల్లో కేటీఆర్ ఏమన్నాడు, మా పార్టీలో రేవంత్ కోవట్లు ఉన్నారన్నాడు. అది ఎవరిని ఉద్దేశించి? కవితను ఉద్దేశించని జనం అప్పట్లో చర్చ. మా పార్టీలో బీజేపీ కోవట్లు ఉన్నారని కవిత అన్నది. అది అన్నా చెల్లెళ్ళ రగడగా మారింది. అంటే కవిత ఫోన్ ట్యాపింగ్ వెనుక కేటీఆర్ హస్తం ఉందా, కేసీఆర్ హస్తం ఉందా?
ఆ చెల్లి ఫోన్ ఈ అన్న ట్యాప్ చేస్తే మరి ఈ అన్న ఊరుకుంటాడా? మరి ఆ చెల్లి ఫోన్ ట్యాపింగ్ చేయకుండా? ఇప్పుడు షర్మిల ఫోన్ జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్లో ఒకటి, అది మనం రెండు కోణాల్లో చూడాలి. ఇది ఇంకో ఎపిసోడ్, మనం ఇందాక మాట్లాడుకున్నది రెండు ఎపిసోడ్లు. జగన్ సీఎం అయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్, ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు, లేకపోతే ఆయన కొల్లి రఘురామిరెడ్డి, లేకపోతే ఆయన ఎవరు ఆ రిషాంత్ రెడ్డి, వీళ్ళందరి పేర్లు పురంధేశ్వరి చెప్పారు. ఆమె ఒక లేఖ రాశారు కేంద్రానికి, ప్రధానికి, దీనిపైన విచారణ జరిపించమని ఒక ఇరవై ఒక్క మంది ఐపీఎస్ల మీద ఆమె లేఖ రాస్తే కొల్లి రఘురామిరెడ్డి ఇక్కడ టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు, రిషాంత్ రెడ్డి పైన కూడా ఆమె ట్యాపింగ్ ఆరోపణలు చేసిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ట్యాపింగ్ పైన ఇవాళ దర్యాప్తు చేయించమని ఎవరు డిమాండ్ చేస్తున్నారు? జగన్ చెల్లి షర్మిల. ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం పైన ఉంది. ఏది ఇవాళ చంద్రబాబు బాధితుడు, లోకేష్ బాధితుడు. లోకేష్ కూడా అన్నాడు బండి సంజయ్ లాగానే, ఏమని, తన ఫోన్ ట్యాపింగ్ అవుతోంది, ఐఫోన్లు కొనుక్కోవటం, ఇక ఫేస్ టైంలో మాట్లాడుకోవటం అని. అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో తన పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగ్ చేశాడని ఏది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పాడు కదా, తన ఫోన్ పిఎస్ఆర్ ఆంజనేయులు విన్నాడని. ఇప్పుడు తన కుటుంబంలో చెల్లి ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాదు, ఇవాళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మరి ట్యాపింగ్ చేశారంటే వాళ్ళంతా అందుకు కాదా ఎన్నికలకు ముందు రాజీనామాలు చేసి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణదేవరాయలు ఎందుకు రాజీనామా చేసి వెళ్ళిపోయాడు? తెలుగుదేశం తరపున ఎందుకు గెలిచాడు? బాలశౌరి. అంటే బాలశౌరి ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారా? ఇప్పుడు బాలశౌరి ఇవాళ ఏదో రేవంత్ రెడ్డి ఇచ్చిన పార్టీకి వెళ్ళి అతని దగ్గర బీఫామ్ తీసుకో అన్నాడని ఆ కోపం అనుకున్నాం. అంటే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ మీద జరుగుతున్న దర్యాప్తుకి ప్యారలల్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ మీద దర్యాప్తు జరిపించాలి. చంద్రబాబు ప్రభుత్వం ఇవాళ దీనిపైన లోతైన దర్యాప్తు జరిపించాలని షర్మిల డిమాండ్. అసలు ఎందుకు ఇవాళ రెండు రాష్ట్రాలు ఇవాళ ఈ ట్యాపింగ్ భూతం ఈ విధంగా ఉందంటే దీనిపైన కేంద్రం, ఇవాళ బీజేపీ కూడా బాధితులే కదా. మరొకసారి బిఎల్ సంతోష్ లాంటి ఎపిసోడ్ జరగకూడదంటే, ఆ farm house pilot Rohit Reddy ఇలాంటివి జరగకూడదంటే ఇవాళ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఈ ట్యాపింగ్ ఇదేంటి, దీనిపైన నిశితంగా దర్యాప్తు జరపాలి. ఇది ఒక గుణపాఠం కూడా కావాలి రాబోయే ప్రభుత్వాలకి. సిబిఐ దర్యాప్తు అడుగుతున్నారు, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో చూద్దాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.